ఇగో ఇట్లా తీసుకుంటే కరెక్ట్గా వాస్తు కలుస్తుందా దేవాలయానికి? మన ఇల్లు కడితే వాస్తు కావాలా, మరి దేవాలయానికి వాస్తు అవసరం లేదా? దేవాలయానికి వాస్తు అవసరం లేదా? దానికి చక్కగా తీసుకుంటే ఆ ఇల్లు కూలగొట్టంటాడు. ఇంత
చూపెడుతుండు, మేము తీస్తాం.
గవర్నమెంట్ ల్యాండ్. ఇగో మా తమ్ముడిది, ఈ తమ్ముడిది, మా తమ్ముడిది ఇంతోటి బాధ పెట్టు అయ్యా బాప అనుకుంటా ఇది తీసుకున్నాం. ఇవి వాస్తుకు ఉండాలని చెప్పేసి ఇది తీసుకున్నాం. ఇప్పుడు ఈ ల్యాండ్ అంతా ఈ బాదావత్ రెడ్డి కొడుకు సంతోష్ కొంచెం ముంగట చూడండి అనుకుంటామా.
సపోర్ట్ చేయాలి కానీ
అందరు ఉన్నారు అది పోలీస్ స్టేషన్లో రాపించారు.
ఏరి మరి.
నిన్న ఊరందరు కలిసి నిన్న ఊరందరు కలిసి ఊరందరు కలిసి ఆ అబ్బాయికి సంతోషాన్ని అబ్బాయికి పిలిపించి ఊరందరు కలిసి ఇది దైవ కార్యము, దీన్ని అడ్డుపడకు నాన్న, నీకు డబ్బు కావాలంటే డబ్బు ఇస్తాము, దీని ఇరవై గజాలకు ఒక ఈ వంద గజాలు తీసేస్తాము, చేయ బతిమిలాడి ఇంత బతిమిలాడినా కానీ ఆయన అహంకారము దైవం మీద అది ఏముంది అనేది నేను ఈ విషయాన్ని మీ మీడియా ద్వారా మీ మీడియా ద్వారా ఈ మీడియా ఇక్కడ ఉన్న ఇందల్వాయి మీడియా సోదరులు అందరూ మీకు అందరికీ తెలిసిన విషయమే.
మొత్తం మొత్తం ఊరంతా కాక అట్లా కూడా.
ఇది కంపౌండ్ వాళ్ళ వాస్తు కాస్తారని చెప్పేసి ఇది ఒక ఈ భూమిని ఆక్రమణ చేసుకొని ఇది ప్రభుత్వ భూమి, ఈ గవర్నమెంట్ భూమి, ఈ ఫారెస్ట్ భూమి, దీన్ని దేవాలయం కాకుండా మూడు వందల ఎకరాలు మొత్తం కబ్జా చేస్తే దేవుడి భూమికి కూడా వీళ్ళు కబ్జా చేసుకుంటారు. చూడండి మీరు ఇక్కడ చూపించండి దేవుడికి. ఇగో ఇది చూడండి, ఏం లేదు, ఒక ఇరవై గజాలు. మేము మేము లక్షలు అడుగుతలేము, కోట్లు అడుగుతలేము, కేవలం ఇరవై గజాలు. ఇరవై గజాల భూమి కొరకు ఇక్కడ ఒక మహాభారత యుద్ధాన్ని ప్రవర్తిస్తుంది. ఇది న్యాయమో ధర్మమో మీరే చూడండి.
ఆ గోడ చూడు, ఆ గోడకు చక్కగా రావాలా.
ల్యాండ్ ఉంది, ఈ ల్యాండ్లో ఏమొస్తుంది ఇది చూపించండి సార్. ఇది చూపి పూజారి కావచ్చు, ఈ దేవితాండ స్థలాన్ని మహిమ కావచ్చు, మీకు అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి మీకు ఒకటే కోరుతున్నా, ఈ విషయాన్ని ఈరోజు నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి పెంచుకున్న ఈ గడ్డం పట్టి నా మీద దాడి చేసిర్రు. నా కొరకు ఏనాడు కానీ అహంకారం పెంచుకొని కానీ నా కొరకు నా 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 సొంత కొరకు ఏది చేయలేను. ఈ దేవాలయం కొరకు నా జీవితాన్ని దారపోస్తూ ఉంటే ఈ ఆక్రమించుకోవడం కాకుండా మళ్ళీ దాడి చేయడం ఇది ఇది ఎవరిది పట్ట హక్కు కాదు. అయినా కానీ మేమేం మాకు కావాల్సింది ఎక్కువ ఏం అడుగుతలేము. మా భూమి మాకు, మేము కట్టుకున్నాం ఫస్ట్, మేము కబ్జాలో ఉన్నాం, మేము కబ్జాలో అక్కడ చేయ ఉండంగా వాళ్ళు చూడండి, మీరే చూడండి, ఇది చూపియండి. ఎప్పుడు వేసింది మీరు? ఇప్పుడు వేశారు, ఇప్పుడు వేశారు. కాబట్టి దయచేసి ఇదొక ఈ అహంకారానికి ఈ కబ్జాదారులకు ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, ఎస్ఐ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు, ఈ అందరూ దయచేసి కోరుతున్నాను. నాకున్న కష్టాలు, నాకున్న బాధలు నాకే తెలుసు. ఈ ప్రతి వాడికి ఏదో చులుకు చేసి ఇదో దేవాలయం. ఈరోజు ఇందల్వాయి మండలం దేవిగఢ్ దేవి తాండాలో కొలువై ఉన్న శ్రీ జగదంబ మాత సేవాలాల్ మందిరం పూజారి శివరాం మహారాజ్ మాట్లాడుతున్నా. దయచేసి ఈ దేవాలయం దగ్గర పదమూడు వందల పన్నెండు వందల ఇరవై మూడు బారాసో తేవి సర్వే నంబర్ మూడు వందల యాభై ఎకరాలు మొత్తం కబ్జా చేశారు చాలామంది. ఈ చుట్టుపక్క వాళ్ళు తండ వాళ్ళు కావచ్చు, చుట్టుపక్క వారు ఊరు వాళ్ళు కావచ్చు, రెండు వందల యాభై ఎకరాలు మొత్తం కబ్జా చేసుకొని ఆ ఎంచక్క సొంత భూమిలాగా కూర్చున్నారు. కానీ మేము ఎక్కడ కానీ మేము దానికి ల్యాండ్లో మేము ఎక్కడ పోలేము. అదే బారాసో దేవి సర్వే నెంబర్లోనే మా దేవాలయం ఉంది. ఆ దేవాలయం దగ్గర బాధావత అనే సంతోష్ పిల్లగాడికి వాళ్ళ అమ్మ పేరు మీద ఎప్పుడో రెండు ఎకరాల భూమి వస్తే ఆయనకు మూడు ఎకరాలు తీసుకున్నాడు. ఆ ఇరవై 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 గజాల భూమి మా టెంపుల్ హద్దులోనే టెంపుల్ హద్దులో ఇరవై గజాలు మా భూమి కబ్జా చేసుకొని మా ఊరు వాళ్ళందరూ ఆయనకు బతిమిలాడి కాలు గడుగుతాం, ఈ సమస్య తీసుకురావద్దని ఊరు వాళ్ళందరూ నిన్న కూర్చోబెట్టి ఆయనకు బతిమిలాడితే కూడా ఈ భూమి ఇవ్వకుండా ఈరోజు తండా అందరినీ వ్యతిరేకించి ఇక్కడ నేను పనిచేస్తూ ఉంటే మా కంపౌండ్ వాళ్ళు మా ఏరియాలో వేసుకొని ఆయన స్థలంలో ఏం చేయకుండా ఉండగా మా మీద దాడి చేసి ఈ ఈ దేవాలయ భూమిని కబ్జా చేస్తుంది. కాబట్టి ఇందల్వాయి మండల అధికారులు, జిల్లా అధికారులు దయచేసి ఈ కబ్జా కోరుదారులకు సరైన బుద్ధి చెప్పి ఈ కబ్జా నుంచి కాపాడి ఎంఆర్ఓ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, కలెక్టర్ విషయం దాకా మీ మీడియా వాళ్ళందరూ ఈ విషయాన్ని తీసుకెళ్ళి ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని మేము మీడియా సో పూర్వంగా మేము కోరుతా ఉన్నాము. రాబోయే రోజుల్లో ఇక్కడ ఎన్ని కబ్జాలు చేస్తున్నారో, ఎన్ని చూస్తున్నారో ఇంతకుముందు మీ మీడియా వాళ్ళు కూడా మీడియా పరంగా కూడా వచ్చింది, పేపర్లో కూడా వచ్చింది. అయినా కానీ అధికారులు ఎవరి పట్టించుకోకుండా రాజకీయ నాయకుల అండతోటో ఎవరెవరి అండలతోటో ఎన్ని కబ్జాలు చేస్తుంటే ఒక హిందూ సాంప్రదాయము, ఒక హిందూ దేవాలయాన్ని ఇంత కష్టపడి మేము చేస్తూ ఉంటే మా మీద ఎందుకు కక్ష అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాను. దయచేసి అధికారులకు చేతులెత్తి దండం పెడుతున్నాను, ఈ యొక్క న్యాయం చేయగలరు. జై సేవాలాల్, జై భవాని.